తెలుగుదేశం పార్టీ టికెట్ గురించి గత కొన్ని రోజులుగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా వరదరాజులరెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఇన్ఛార్జిగా ఉండి పదవులు అనుభవించి, ఆయనే అధికారాన్ని అనుభవించి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాలేదని, నాకు పార్టీ లేదు, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, నేను అన్ని పార్టీలకు సమాన దూరంలో ఉండా అని చంద్రబాబు నాయుడుని నిందించి, పార్టీని నిందించి, పార్టీలోంచి పోయి ఈ రెండు ఈ నాలుగు నాలుగు సంవత్సరంలో తొమ్మిది నెలల కాలంలో తన పనులన్నీ అధికార పార్టీతో కుమ్మక్కై తన పనులన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడు వచ్చి నాకు టికెట్ కావాలంటున్నారు. వాస్తవంలో వరదరాజరెడ్డికి ఆయన కుమారుడు కొండారెడ్డికి పార్టీలో ప్రాథమిక సభ్యత్వమే లేదు. వాళ్ళ సభ్యత్వాన్ని కూడా రెన్యువల్ చేసుకోలే. ఎందుకంటే నేను గత వారం వరకు టౌన్ అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి ఎక్కడే కానీ వాళ్ళ సభ్యత్వం సభ్యత్వాన్ని కూడా రెన్యువల్ చేసుకోలేదు. వాళ్ళు వేరే పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీ టికెట్ కావాలంటే ఇన్ని రోజులు పనిచేసిన వాళ్ళు ఏం కావాలా? లింగారెడ్డి గారి ఆవేదన మీరు గ్రహించండి. ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు తీసుకోబోయే పార్టీ బాధ్యతలు అంటే నాకు వద్దన్న వ్యక్తి ఈ రోజు వచ్చి టికెట్ కోసం అధికారంలోకి వస్తుంది తెలుగుదేశం పార్టీ అంటున్నారు. కాబట్టి పార్టీలో పనిచేసిన వాళ్ళకే ఇంతకాలం ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పార్టీని పార్టీలు పనిచేసి అధికార పార్టీ దౌర్జన్యాలకు వాళ్ళు పెట్టిన కేసులను ఎదుర్కొన్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలి. కానీ ఈ రోజు కొత్తగా వచ్చిన వాళ్ళకు టికెట్ ఇవ్వవద్దని నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళకు టికెట్ ఇస్తే మేము పార్టీ క్యాడర్ ఎవరే కానీ సహకరించము. ఇది పార్టీకి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దయ ఉంచి పార్టీలో ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వాలని నేను పార్టీని కోరుతున్నాను.